అరుణాచల్ ప్రదేశ్ భారతదేశపు తూర్పు సరిహద్దులో ఉదయించే సూర్యుణ్ణి మొదటగా పలకరించే మన అద్భుతమైన రాష్ట్రం. కానీ మన పొరుగు దేశమైన చైనా అరుణాచల్ ప్రదేశ్ మాది అంటూ దశాబ్దాలుగా వాదిస్తోంది. ఈ అహంకారానికి, ఈ దుర్మార్గానికి మన దేశం నుండి వచ్చిన సమాధానం రెండు రూపాల్లో ఉంది. ఒకటి పదునైన మాటల రూపంలో, రెండోది వీధుల్లో ప్రజల గర్జనల రూపంలో. ఈ రెండు చూస్తే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. అరుణాచల్ ప్రదేశ్కు చెందిన మన సోదరి పెమ్ వాంగ్ థోంగ్డోక్ లండన్ నుండి జపాన్కు ప్రయాణిస్తుండగా షాంఘై ఎయిర్పోర్ట్లో చైనా అధికారులు ఆమెను అడ్డుకున్నారు. ఆమె ఇండియన్ పాస్పోర్ట్ను చూసి అరుణాచల్ ప్రదేశ్ చైనాలో భాగం కాబట్టి నీ పాస్పోర్ట్ చెల్లదు అని ఆమెను గంటల తరబడి నిర్బంధించి మానసికంగా వేధించారు. ఈ విషయంపై ఒక టీవీ డిబేట్లో చైనా ప్రతినిధి కూడా అదే వాదన వినిపించాడు. అప్పుడు మన అరుణాచల్ సోదరి పెమ్ వాంగ్ రంగంలోకి దిగింది. ఆమె ఆ చైనా ప్రతినిధిని అడిగిన ప్రశ్నలకు అతని దగ్గర సమాధానమే లేకుండా పోయింది. ఆమె సూటిగా అడిగింది, సరే, అరుణాచల్ ప్రదేశ్ చైనాదంటున్నారు కదా, మరి నాకు చెప్పండి, మా తాతలు ముత్తాతలు మేమందరం తరతరాలుగా భారతీయులమే. మీరు చెప్పినట్టు మేము చైనా పౌరులమైతే మాకు చైనాలో ఓటు హక్కు ఉందా? మాకు మీ దేశంలో ప్రభుత్వ నిధులు అందుతాయా? మాకు అక్కడ పెన్షన్ వస్తుందా? కనీసం భూమి కొనగలమా? సరే, ఇవన్నీ వదిలేయండి. నేను చైనీస్ మాట్లాడతానా? మా ఇంట్లో చైనీస్ ఫుడ్ వండుకుంటామా? మేం తినేది, మాట్లాడేది, బ్రతికేది అచ్చమైన భారతీయ పద్ధతిలో.
When you say in uh, Arunachal is part of China, I would like to know, do I have any voting rights in China? Do I have access to your public funds? Can I get pension in China? Can I get land? Would you give me land? Would you give me property in China? Do I have any of these?
నాతో ఇప్పుడు చైనీస్లో మాట్లాడండి, నేను సమాధానం చెప్తాను. అప్పుడు తెలుస్తుంది నేను భారతీయురాలినో చైనీయురాలినో. ఆమె అంతటితో ఆగలేదు. ఒక్క ప్రాథమిక ప్రశ్న అడుగుతాను, అరుణాచల్ అనే పదానికి అర్థమేంటో చెప్పగలరా? అది మీ రాష్ట్రమే అయితే ఆ పేరుకు అర్థం మీకు తెలియాలి కదా.
What does Arunachal mean? Because if it's Chinese, you should know the meaning of the word. What does Arunachal mean, sir?
ఆ దెబ్బతో చైనా ప్రతినిధికి మాటలు కరువయ్యాయి. ముఖం మాడిపోయింది. నోట మాట రాలేదు. ఇది మాటలతో ఇచ్చిన సమాధానం మాత్రమే. అసలైన సమాధానం మన అరుణాచల్ వీధుల్లో కనిపించింది. చైనా ప్రకటనలకు వ్యతిరేకంగా వేలాది మంది అరుణాచల్ ప్రజలు చేతుల్లో త్రివర్ణ పతాకాలు పట్టుకొని రోడ్ల మీదకు వచ్చారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వాళ్లు చేసిన తిరంగా యాత్ర చైనా గుండెల్లో వణుకు పుట్టించింది. వాళ్లు ముక్త కంఠంతో నినదించారు, భారత్ మాతాకీ జై, ప్రాణమిస్తాం, రక్తమిస్తాం, కానీ అరుణాచల్ను వదులుకోం.
मारेंगे और मारेंगे।
చూశారా, చైనాకు మన సమాధానం కేవలం టీవీ డిబేట్లలోనే కాదు, మన ప్రజల గుండెల్లో, వాళ్ల గొంతుల్లో, మన వీధుల్లో కూడా ఉంది. ఈ గర్జన విన్నాక కూడా అరుణాచల్ ఎవరిదో చైనాకు ఇంకా సందేహం ఉంటుందా? అరుణాచల్ ప్రదేశ్ నిన్న, నేడు, రేపు ఎప్పటికీ భారతదేశంలో అంతర్భాగమే. ఈ విషయంలో మీకేమనిపించిందో కింద కామెంట్స్లో గట్టిగా చెప్పండి. ఈ వీడియోను ప్రతి భారతీయుడికి చేరేలా షేర్ చేసి మన అరుణాచల్ సోదర సోదరీమణుల దేశభక్తికి సల్యూట్ చేద్దాం. జై హింద్.